భక్తకవి పోతన శిష్యుడు erchurisingaya రచించిన పోతన భాగవతంలోని షష్ఠ స్కంద కథ అజామిళుని కథ. మోదక హస్తునిన్ సమదమూషక వాహనున్ ఏకదంతున్ లంబోదరున్ అంబికాతనయున్ ఊర్జిత పుణ్యున్ గణేశున్ దేవత ఆహ్లాద గరిష్ఠున్ దంతిముకున్ అంచిత భక్త ఫల ప్రదాయకున్ మోదముతోడన్ హస్తములు మోడ్చి భజించెదన్ ఇష్టసిద్ధికిన్. దేవతలకు ఆనంద సంధాయకుడు, ఆశ్రితులకు అభీష్ట ఫలప్రదాయకుడు అయిన గణనాయకుణ్ణి ప్రీతిపూర్వకంగా ఇష్టపూర్వకంగా చేతులు మోడ్చి సేవిస్తాను. ఆ మోదక హస్తుడు, ఆ మూషిక వాహనుడు, ఆ ఏకదంతుడు, ఆ సౌభాగ్యవంతుడు, ఆ గజాననుడు, ఆ గౌరీనందనుడు, ఆ పెద్ద బొజ్జ గుజ్జు వేలుపు మా కోరికలు తీర్చాలి, మా కార్యాలు నెరవేర్చాలి. అజామిల కథా ప్రారంభం. కన్యాకుబ్జమనే పట్టణములో పూర్వం అజామిలుడు అనేవాడు ఉండేవాడు. అతడు మహాపాపాత్ముడు, పరమ దరిద్రుడు, నింద్య చరిత్రుడు, అజ్ఞాని, దురాచారపరుడు, నికృష్ట జీవనుడు. జూదాలన్నా వివాదాలు అన్నా ఆదరం మెండు అతనికి. దొంగతనానికి అతను పెట్టింది పేరు. అతడు యవ్వనపు మత్తులో ఒక దాసి దానిని భార్యగా చేసుకున్నాడు. దాని యందు 10 మంది కొడుకులను కన్నాడు. అతడు ఆ వ్యామోహ సముద్రంలో మునిగిపోయాడు. ఆ పిల్లల లాలన పాలనలో ముద్దు ముచ్చట్లలో చాలా కాలం గడిపాడు. సంసార లంపటుడై ఆనందంలో మైమరిచాడు. ఆ మురిపాలన్నీ ముగిసి ముసలివాడైనాడు. మలినమైన మనస్సు ఎప్పటికైనా నిర్మలం అవుతుందన్నట్లుగా అజామిలుని నల్లని వెంట్రుకలు తెల్లబడినాయి. మోహబంధాలు జారిన రీతిగా బలం సన్నగిల్లి అవయవాలు పట్టుదప్పి వ్రేలాడినాయి. ఇంద్రియ వాంఛలు ఇక నాకు అక్కర్లేదు అన్నట్లుగా తల అడ్డంగా వనకసాగింది. కామోద్రేకం వయస్సుతో పాటు తరిగిపోయిన విధంగా కంటిచూపు కుంటుపడింది. రొప్పు పుట్టింది. పండ్లు ఊడిపోయాయి. దగ్గు ఆయాసం పెచ్చరిల్లాయి. తలనొప్పి మొదలైంది. మనస్సు చెదిరిపోయింది. ముసలితనం ముంచుకు వచ్చింది. అజామిలునికి 88 ఏండ్లు నిండటం వల్ల మతి చెలించింది. అయినా భ్రాంతి పోలేదు. అతని 10 మంది కుమారులలో చిన్న కొడుకు పేరు నారాయణుడు. అతడంటే అజామిలుడికి ప్రాణం. పుత్ర వాత్సల్యంతో అజామిలుడు తన భార్యతో కలిసి తన చిన్న కుమారుణ్ణి ఎల్లప్పుడూ ముద్దు చేస్తూ ఉండేవాడు. అమాయకపు మాటలాడుతూ అందమైన కనుముక్కు తీరు కలిగిన చక్కటి పాలభాగం కలిగిన ఆ పిల్లవాడిని చూసి ఆ అజామిలుడు ఎంతో సంతుష్ట ఆత్ముడై మురిసిపోతూ ముద్దులాడసాగాడు. తన చిన్న కొడుకు నారాయణుడు తన ప్రక్కన కూర్చుండనిదే అజామిలుడు భోజనం చేయడు, నీళ్లు తాగడు. ఆట పాటలలో సైతం వాడితో కలిసి ఆడుతూ పాడుతూ అతడు కాలం గడపసాగాడు. ఆ పారవశ్యంలో అజామిలుడు రాబోవు మరణాన్ని కూడా గ్రహించలేకపోయాడు.
కాలచక్ర గమనాన్ని గమనించకుండా అజామిళుడు కాలక్షేపం చేస్తూ ఉండగా అతడికి భయంకరమైన మరణకాలం ప్రాప్తించింది. అప్పుడు అతడు ప్రేమాతిశయముతో తన కుమారుణ్ణి తలుచుకొని నారాయణా అంటూ పెద్దగా కేక పెట్టాడు. అప్పుడు ఆ సమయంలో అత్యంత పాపాత్ములను పట్టి బంధించి బాధించటానికి వచ్చిన సకలలోక భయంకరులైన యమకింకరులు అజామిళుడికి కనిపించారు. వాళ్ళను చూడగానే వాడి గుండెలు చెదిరిపోయాయి. కనియను బ్రాహ్మణుండు అంత్యకాలమున బీకన్ రోషనిష్ఠూతులన్ గణపీనోష్ట వికారవక్త్ర విలసత్ గర్వేక్షణోపేతులన్ జనసంత్రాస కరోద్యతాయత సుపాశ శ్రేణిక హేతులన్ హననవ్యాప్తి విభూతులన్ మూరన్ ఆత్మానేతలన్ దూతలన్. జీవులను హింసించేవారు, పాపులను భయంకరంగా దండించేవారు, దయా దాక్షిణ్యాలు లేనివారు, ఉగ్రస్వరూపులు అయిన యమకింకరులను అజామిళుడు అంత్యకాలంలో దూరంగా చూశాడు. వాళ్ళు కోపంతో నిప్పులు గక్కుతున్నారు. లావుపాటి పెదవులతో, వికారమైన ముఖాలతో, క్రూరమైన చూపులతో మీదికి దూకటానికి వస్తున్నారు. వారి చేతుల్లో భయంకరమైన త్రాళ్ళు, కత్తులు, కటార్లు పైకి లేస్తూ అతని ప్రాణాలు తీయటానికి సిద్ధంగా ఉన్నాయి. వికారమైన ముక్కులు, తెగబలిసిన బుగ్గలు, వికృతంగా తిరుగుతున్న మిడిగ్రుడ్లు, కండలు తిరిగిన కర్కశ దేహాలు, నిక్కబొడుచుకున్న వెంట్రుకలు గల యమకింకర్లు అజామిళునికి కనిపించారు. వారి చేతులలో ప్రాణుల ప్రాణాలను బలవంతంగా పట్టుకుపోయే భయంకర కాలపాశాలు ఉన్నాయి. అటువంటి యమ భటులను చూడగానే అజామిళుని ఇంద్రియాలు పట్టుదప్పాయి, ప్రాణాలు కంపించాయి, నిలువు గ్రుడ్లు పడ్డాయి, అతడి ఆత్మ గిలగిలలాడింది. ఆ క్షణంలో దూరంగా ఆడుకుంటూ ఉన్న అతడి చిన్న కుమారుడు అతడికి హృదయసీమలో గోచరించాడు. వెంటనే నారాయణ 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 అంటూ తన కుమారుణ్ణి పిలిచాడు. ఆ విధంగా అజామిళుడు మరణ సమయంలో నారాయణ నామస్మరణ చేస్తూ ఉండగా ఆ పరిసరాలలో తిరుగుతున్న విష్ణు దూతలు తమ ప్రభువు నామాన్ని విన్నారు. ఎంతో వేగంతో అక్కడికి వచ్చారు. వికృత వేషాలతో, అధిక రోషాలతో పెద్దగా కేకలు వేస్తున్న యమ కింకరులను అడ్డగించారు. అజామిళుని శరీరం నుండి పాశాలతో ప్రాణాలను బయటికి గుంజుతున్న యమభటులను విష్ణుదూతలు బలవంతంగా పడద్రోశారు. ఈ విధంగా తమ ప్రయత్నాన్ని భగ్నం చేసిన విష్ణుదూతలతో యమదూతలు ఇట్లా అన్నారు. యవ్వని వారలు మాతోన్ జివ్వకును గతము ఏమి, ఇట్లు చిక్కిన వానిని క్రొవ్వున విడిపించితిరి, ఇంకా నవ్వులకో జమును శాసనంబులు జగతిన్. అయ్యా, మీరెవరి భటులు? మాతో కలహానికి తలపడ్డారు ఎందుకు? మా చేతిలో చిక్కిన వాణ్ణి మీరు వీరావేశంతో విడిపించారు. ప్రపంచంలో ఇక యమధర్మరాజు శాసనాలు నవ్వులాటకే అన్నమాట.
ఇంతకు మీరెవరో చెప్పండి. మీ శుభకరమైన రూపాలు మా కన్నులకు ఆశ్చర్యాన్ని కలిగించాయి. మీరు నింగిలోని వారా, నేలమీది వారా, దేవతల, సిద్ధుల, సాధ్యుల? వికసించిన తెల్ల తామర రేకుల వంటి విశాల నేత్రాలు కలవారు, శ్రేష్టమైన పసుపు పచ్చని పట్టు వస్త్రాలను ధరించిన వారు, చెక్కిళ్ళ యందు నాట్యమాడే కుండలాలు ధరించిన వారు, కిరీటాలతో ప్రకాశించేవారు, మెట్ట తామర మాలలతో అందమైన రొమ్ములు కలిగిన వారు, ఎంతో ఎక్కువ సుకుమారమైన యవ్వన ప్రాయములో ఉన్నవారు, రత్న ఖచ్చితాలైన భుజకీర్తులతో విరాజిల్లే నాలుగు భుజాలు కలిగిన వారు, నీలమేఘాల వంటి దేహఛాయలు కలిగిన వారు అయిన మీరు ఎవ్వరు? ధనుస్సులు, అమ్ముల పొదలు, పద్మము, శంఖము, చక్రము, ఖడ్గము, గద మొదలైన ఆయుధాలు ధరించిన మీ స్వరూపాలు ఎంతో ఆశ్చర్యంగా ఉన్నాయి. లోకాలు అన్నింటికీ ఆనందాన్ని కలిగించే సుందర విగ్రహాలు కలిగిన వారు, చూచుటకు సాధ్యం కాని తేజస్సుతో విరాజిల్లుతున్నవారు, సర్వధర్మాలను పాలించువారలైన మీరు యమధర్మరాజు దూతలమైన మమ్మల్ని అడ్డగించటానికి కారణం ఏమిటి అని ప్రశ్నించిన యమదూతలను చూసి చిరునవ్వు చిందుతున్న ముఖార విందాలు కలిగిన వారైన ఆ గోవిందుని దూతలు మేఘ గంభీర భాషణాలతో ఇలా అన్నారు యమదూతలతో. అజామిళుని కథ, erchurisingaya రచన, భాగవత కథాభాగము. అజామిళుడు పుత్ర వాత్సల్యం పొంగి పొరలగా తన భార్యతో కలిసి తన చిన్న కుమారుణ్ణి ఎంతో ముద్దు చేస్తూ ఉండేవాడు. అమాయక మాటలు మాట్లాడుతూ అందమైన కనుముక్కు తీరు కలిగిన చక్కటి పాలభాగం కలిగిన ఆ పిల్లవాణ్ణి చూసి ఆ అజామిళుడు ఎంతో సంతుష్ట ఆత్ముడై మురిసిపోతూ ముద్దులాడసాగాడు. తన చిన్న కొడుకు ప్రక్కన కూర్చుండనిదే అతడు భోజనం చేయడు, నీళ్లు తాగడు. ఆటపాటలలో సైతం అతడితో కలిసి ఆడుతూ పాడుతూ కాలం గడపసాగాడు అజామిళుడు. ఆ పారవశ్యములో అతడు రాబోవు మరణాన్ని కూడా తెలుసుకోలేకపోయాడు. కాలచక్ర గమనాన్ని గమనించకుండా అతడు కాలక్షేపం చేస్తూ ఉండగా అతడికి భయంకరమైన మరణకాలం సంప్రాప్తించింది. అప్పుడు అతడు ప్రేమాతిశయముతో తన చిన్న కుమారుణ్ణి తలుచుకొని నారాయణా అంటూ పెద్దగా కేక పెట్టాడు. ఆ సమయంలో అత్యంత పాపాత్ములను పట్టి బంధించి బాధించటానికి వచ్చిన సకల లోక భయంకరులైన యమ కింకరులు అతడికి కనిపించారు. వాళ్ళను చూడగానే అతడి గుండెలు చెదిరిపోయాయి. జీవులను హింసించేవారు, పాపులను భయంకరంగా దండించేవారు, దయా దాక్షిణ్యాలు అసలే లేనివారు, ఉగ్ర స్వరూపులు అయిన యమ కింకరులను అజామిళుడు దూరంగా చూశాడు. చావుకాలంలో అతడికి ముగ్గురు దూతలు కనిపించారు. వాళ్ళు కోపంతో నిప్పులు గ్రక్కుతున్నారు. లావుపాటి పెదవులతో, వికారమైన ముఖాలతో, క్రూరమైన చూపులతో మీదికి దూకటానికి వస్తున్నారు. వారి చేతుల్లో భయంకరాలైన త్రాళ్ళు, కత్తులు, కటార్లు పైకి లేస్తూ ప్రాణాలు తీయటానికి సిద్ధంగా ఉన్నాయి.
ఎంతో వికారమైన ముక్కులు, తెగ బలిసిన బుగ్గలు, వికృతంగా తిరుగుతున్న మిడిగ్రుడ్లు, కండలు తిరిగిన కర్కశ దేహాలు, నిక్కపొడుచుకున్న రోమాలు కలిగిన ఆ యమకింకరులు అజామిలునికి కనిపించారు. వారి చేతుల్లో ప్రాణుల ప్రాణాలను బలవంతంగా పట్టుకుపోయే భయంకర కాలపాశాలు ఉన్నాయి. అటువంటి యమభటులను చూడగానే అజామిలుని ఇంద్రియాలు పట్టుదప్పినాయి, ప్రాణాలు కంపించినాయి, నిలువు గ్రుడ్లు పడినాయి, అతడి ఆత్మ గిల గిలలాడింది. ఆ క్షణములో దూరంగా ఆడుకుంటూ ఉన్న అతడి చిన్న కుమారుడు అతడి హృదయ సీమలో గోచరించాడు. వెంటనే నారాయణ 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 అంటూ తన కుమారుణ్ణి పిలిచాడు. ఈ విధంగా అజామిలుడు మరణ సమయంలో నారాయణ నామస్మరణ చేస్తూ ఉండగా ఆ పరిసరాలలో తిరుగుతున్న గోవిందుని దూతలు తమ ప్రభువు నామాన్ని విన్నారు. ఎంతో వేగంతో అక్కడికి వచ్చారు. వికృత వేషాలతో, అధిక రోషాలతో పెద్దగా కేకలు వేస్తున్న యమ కింకరులను ఆ విష్ణు దూతలు అడ్డగించారు. అయితే మీరు పరేత నాయకుడైన యముని కింకరులు అన్నమాట. మంచిది. అలా అయితే పుణ్యలక్షణాలను, పాపస్వరూపాన్ని వివరించండి. ఎవరు దండింప తగినవారో ఎవరు కారో తెలపండి. వీని నివాస స్థానం ఎక్కడో వెల్లడించండి. జగత్తులోని సర్వ ప్రాణులు దండనీయులో లేక పాపకర్ములు కొందరు మాత్రమే దండనీయులో విశదీకరించండి అని విష్ణుదూతలు పలుకగా యమభటులు ఈ విధంగా అన్నారు. వేదాలలో ఏది కర్తవ్యం అని చెప్పబడిందో అదే అందరికీ ఆమోదకరమైన ధర్మం. అంతకంటే వేరైనది అధర్మం. వేదం సాక్షాత్తు నారాయణ స్వరూపమని పెద్దలు చెప్పగా విన్నాం. ఎవని వలన సత్వ రజ తమో గుణములైన జీవులు ఏర్పడుతున్నారో, ఎవ్వని వలన ఈ జీవులు తమకు అనుగుణమైన గుణాలను, నామాలను, ప్రవర్తనలను, ఆకారాలను పొందుతున్నారో, ఎవ్వని వలన ఈ విషయం తెలియబడుతున్నదో ఆ నారాయణుడు అంతర్యామి అయి సర్వప్రాణులందు నిండి ఉన్నాడు. సూర్యుడు, అగ్ని, ఆకాశం, వాయువు, గ్రహాలు, చంద్రుడు, సంధ్యలు, పగళ్ళు, రాత్రులు, కాలము, భూమి ఇవన్నీ ఈ దేహదారులైన జీవుల సర్వకర్మలకు సాక్షులు. వీని సాక్ష్యాన్ని అనుసరించే ధర్మ అధర్మాల నిర్ణయం జరిగి అధర్మపరులు దండింపబడతారు. ఇప్పుడు మీరు ఈ క్రమ పద్ధతికి అడ్డు తగిలారు. కర్మబద్ధులైన జీవులందరూ దండింపదగిన వారే అవుతున్నారు. విధి విహితములైన కర్మలు తప్పక చేయవలసిందే. కానీ చేయవలసిన కర్మలు కాకుండా కావాలనని కోరి కొన్ని కర్మలను చేసేవారు కొందరు ఉన్నారు. అటువంటి వారికి ఆ కర్మలను అనుసరించి శుభాలు కానీ అశుభాలు కానీ ప్రాప్తిస్తూ ఉంటాయి. దేహదారులకు సత్వ రజ తమో గుణాల సంపర్కం తప్పదు. అందువల్ల దేహి అయిన ప్రతి జీవి కర్మ చేయకుండా ఉండలేడు. ఈ జన్మలో ప్రస్తుతం తాను ఎంత సుకృతం చేస్తాడో, ఎంత దుష్కృతం చేస్తాడో ఆ పుణ్యపాపాల పరిమాణాన్ని అనుసరించే భవిష్యత్తులో ఫలాలు ప్రాప్తిస్తాయి. ఆ జన్మలో ఆయా సుకృత దుష్కృత ఫలితాలను తప్పనిసరిగా అనుభవిస్తాడు.
ఇంకా వినండి, ఈ లోకములో ప్రాణులు గుణత్రయ సంబంధం చేత మూడు విధాలుగా ఉంటారు. శాంత స్వభావులు, ఘోర స్వభావులు, మూఢ స్వభావులు అని. వీరిలో శాంత స్వభావులు ధర్మ మార్గంలో ప్రవర్తిస్తూ సుఖపడతారు. ఘోర స్వభావులు కూడని మార్గాలలో నడిచి నానా కష్టాల పాలు అవుతారు. మూఢ స్వభావులు కొంత మంచిగా కొంత చెడుగా ప్రవర్తిస్తూ సుఖదుఖాలను కొని తెచ్చుకుంటారు. వారి ప్రవర్తనలకు అనుగుణంగానే వారికి రాబోవు జన్మలు ప్రాప్తిస్తాయి. ఈ అజామిళుడు పూర్వజన్మంలో మంచి పనులు చేసి చక్కగా ప్రవర్తించిన వాడై బ్రాహ్మణ కులంలో జన్మించినాడు. ఇంద్రియాలను జయించి శాంతచిత్తుడై ధర్మ మార్గాన నడుచుకుంటూ వేదాలు అన్నింటినీ పఠించాడు. సర్వదా గురువులను, అతిథులను, పెద్దలను ఆశ్రయించి సేవలు చేశాడు. సర్వజీవుల యందును సమబుద్ధి గలవాడై ఎన్నెన్నో మంత్రసిద్ధులను పొందినాడు. సత్యసంధుడై నియమంగా నిత్య కృత్యాలను, నైమిత్తిక కర్మలను నెరవేర్చాడు. లోభము మొదలైన దుర్గుణాలను విడిచి సద్గుణాలనే తన యందు నిలుపుకున్నాడు. కానీ పూర్వజన్మ సంస్కారానికి అనుగుణంగానే పురుషుని గుణాలు ఉంటాయి. ఆ గుణాలు అతన్ని లొంగదీసుకొని అతని చేత బలవంతంగా కర్మలు చేయిస్తూ ఉంటాయి. అందుచేతనే పూర్వజన్మ సంస్కార ప్రభావం వల్ల అజామిళుడు కులాచార మర్యాదలను కూలద్రోశాడు, కామావేశానికి లోనయ్యాడు, సాధు లక్షణాలైన సద్గుణాలను విడనాడాడు, ఆస్తినంతటినీ వేశ్య పాలు చేశాడు. ఆ వేశ్య అందచందాలకు లొంగిపోయాడు, ధర్మపత్నిని విడనాడాడు. బంధులను తిట్టి సజ్జనుల బాధలను పెట్టి అనాథ కోటిన్ పెన్ బందెలు సుట్టి ఈరములు పట్టి పదంబులున్ గొట్టి దిట్టయై నిందలకు వచ్చి సాధులకు నిందితుండై గడియించు విత్తము ఆ సుందరికి ఇచ్చి మచ్చికలు సొంపు ఎదన్గూర్చి వసించెన్ తత్కృపన్. ఈ అజామిళుడు చుట్టుపక్కల వారిని దూషించాడు, మంచివారిని ద్వేషించాడు, దిక్కులేని దీనులను చిక్కుల పాలు చేశాడు. చిట్ట చివరకు ధనం కోసం దారులు కాసి వచ్చిపోయే జనాన్ని దోచుకున్నాడు, దొంగతనంలో ఆరితేరాడు. ఎవ్వరు ఏమనుకున్నా ఎన్ని తిట్టినా లెక్క చేయకుండా దారులు కొట్టి సంపాదించిన ధనమంతా ఆ వేశ్య చేతుల్లో పోసి దానికి దాసుడై దాని దయా దాక్షిణ్యాలపై జీవించాడు. వీడికి ఇంటి వద్ద తన భార్య ఉన్నది. ఆమె ఎంతో సౌందర్యవతి, సుగుణవతి, సౌభాగ్యవతి, నవయవ్వనవతి. అటువంటి అందాల రాశిని విడిచిపెట్టి ఈ పరమ మూర్ఖుడు సిగ్గు ఎగ్గులు వదిలి ఈ వెలయాలి ఇంటిలోనే కాపురం పెట్టాడు. ఈ అజామిళుడు భ్రష్టాచారుడై తన స్వంత భార్యను విడిచిపెట్టి వేశ్య కుటుంబ భారాన్ని మోస్తూ దాన్నే భార్యగా భావిస్తూ పాపచిత్తుడై మలిన దేహుడై చెడు మార్గంలో ప్రవర్తిస్తున్నాడు. అందువల్ల ఈ పాపాత్ముణ్ణి, ఈ కుటిల చిత్తుణ్ణి, ఈ సజ్జన కంటకుణ్ణి, ఈ ధూర్తుణ్ణి, ఈ క్రూరుణ్ణి మేము బలవంతంగా బంధించి తీసుకొని పోతున్నాం. ఇటు తర్వాత ఇతడు తగిన దండనం వల్ల ధన్యుడు అవుతాడు అని పలుకుతున్న యమభటులను నివారించి నీతిశాస్త్ర పండితులైన విష్ణుదూతలు ఈ విధంగా అన్నారు యమభటులతో.
ఆహాహా, ఏమి మీ తెలివితేటలు, ఏమి మీ యుక్తాయుక్త వివేకము, ఏమి మీ ధర్మ నిర్ణయ పాండిత్యము! దండనలేని పుణ్యపురుషులను దండించే మీ అజ్ఞానం వెల్లడవుతున్నది. సములును సాధులును విహిత శాసనులును సుదయాలురును శుభోత్తమ గుణులైన ఎట్టి తల్లిదండ్రులు బిడ్డలకు ఎగ్గుసేయుచోన్ క్రమమున వారలు ఎవ్వరికి గైకొని కుయ్యిడన్ చాలువారు సంభ్రమమున మీ మనంబులన్ తిరంబుగన్ చర్చయునర్చి చూడుడా. సమబుద్ధి గలవారు, సాధువర్తనులు, నియమబద్ధులు, మంచి దయాపరులు, గొప్ప సుగుణాలు కలిగిన తల్లిదండ్రులే తమ బిడ్డలకు కీడు చేయ తలపెట్టితే ఇక ఆ బిడ్డలు ఎవరితో మొరపెట్టుకోగలరు? మీ మనస్సులలో మీరే కొంచెం ఆలోచించి చూడండి. లోకంలో జ్ఞానం కలిగిన వాడు ఏది చేస్తే ఇతరులు కూడా దానినే చేస్తారు. ఆ జ్ఞాని దేనిని సత్యం అని నిర్ణయం చేస్తాడో లోకం దానినే నమ్మి అదే విధంగా ప్రవర్తించుతుంది. మీరు ధర్మదేవత దూతలు కదా. నమ్మి తన తొడలపై నిద్రించే మిత్రుణ్ణి నీతిని విడిచి ప్రీతి లేక ద్రోహబుద్ధితో ఎక్కడైనా ఎవడైనా చంపటానికి పూనుకుంటాడా? మీరే చెప్పండి. స్నేహభావంతో వచ్చి హృదయమంతా ఇచ్చి తనకు బాగా నచ్చి తనను మెచ్చి నమ్ముకున్న వ్యక్తికి దయా దాక్షిణ్యాలు కలిగిన బుద్ధిమంతుడు ఏమాత్రమూ ఆలోచన లేకుండా అపకారం చేస్తాడా? ఈ అజామిలుడు మరణ సమయంలో అమృతం వంటి భగవంతుని పుణ్యనామ సంకీర్తనం చేసిన మహాభాగ్యం అతడికి అబ్బింది. ఇతడు నారాయణ అని పిలిచినప్పుడు ఇతని హృదయము దేవునిపై కాకుండా కుమారుని మీద ఆసక్తమై ఉన్నదని మీరు అనుకోవద్దు. భగవంతుని పేరును ఏ విధంగా పలికినప్పటికీ భగవంతుడు రక్షకుడై అందులో ఉండనే ఉంటాడు. నేల మీద తూలి కూలి పడినప్పుడు కానీ, దెబ్బలు తిని దుఃఖ పడినప్పుడు కానీ, భయంకరాలైన జ్వరాలతో ఏవేవో పిచ్చి మాటలు ప్రేలేటప్పుడు కానీ, పాము మొదలైన విష జంతువుల బాధ కలిగినప్పుడు కానీ, ఆర్తితో బాధతో అలమటించినప్పుడు కానీ అమ్మో బాబో అనకుండా ఆ నారాయణుడి నామం ఒక్క మాట ఉచ్చరించితే చాలు, అటువంటి వారికి ఎటువంటి యమ బాధలు ఉండవు, సంసార దుఃఖాలు దరిజేరవు. మంచి ఔషధం అనుకోకుండా పొరపాటున సేవించినప్పటికీ దాని గుణం వృధాగా పోదు, దాని ప్రభావం రోగాలను పోగొట్టి తీరుతుంది. అదేవిధంగా పరమ పావనుడైన నారాయణుడి నామం తెలియక పలికినను, తిరస్కార భావంతో పలికినను దాని ప్రభావం ఊరికే పోదు, దాని గొప్ప గుణాన్ని అది తప్పకుండా చూపించే తీరుతుంది. అంత్యకాలం సమీపించి ధైర్యం సన్నగిల్లినప్పుడు ఏదో పూర్వజన్మ పుణ్య విశేషం ఉంటేనే గాని పరాత్పరుడు మనస్సులోనికి రాడు. మూడు జగాలను బొజ్జలో ధరించిన ఆ అనంతుడు, ఆ భగవంతుడు ఒకానొక మానవుని పరిమితమైన మనస్సులో ఊరికనే ఎలా ఇముడుతాడు? మరణకాలంలో మతి తప్పినప్పుడు పురాకృత సుకృతం ఉంటేనే గాని నారాయణ నామస్మరణం చేసే భాగ్యం ప్రాప్తించదు.
ఈ విధంగా విష్ణుదూతలు యమదూతలతో నారాయణ నామాన్ని తెలిసి పలికినా తెలియకుండా పలికినా దాని ప్రభావం గొప్పదని చెప్పారు. అజామిలుణ్ణి పరమ భయంకరమైన యమపాశాల నుండి విముక్తుణ్ణి చేశారు. యమ కింకరులను చూసి భయపడుతున్న అజామిలునికి ధైర్యం కలిగించారు. తర్వాత యమదూతలు దేవదూతలతో జరిగిన సంభాషణం వల్ల ప్రభావితులైన వారై తమ మనస్సులలోని ఆగ్రహ ఆవేశాలను శాంతింపజేసుకున్నారు. భగవంతుని తత్వం తమకు పూర్తిగా తెలియదని, తెలుసుకోవలసినది ఇంకా ఉన్నదన్న సంగతి వారికి పూర్తిగా అర్థమైంది. అప్పుడు వారు ఏమీ చేయలేక నిరాకరింపబడిన వారై వట్టి చేతులతో యమలోకానికి వెళ్ళారు. తమ ప్రభువైన యమధర్మరాజుకు జరిగిన సంగతి సమస్తము విన్నవించుకున్నారు.